అన్న ప్రైజ్ లార్డ్.
పాస్టర్ గారు
క్షీరసాగర మథనం కార్యక్రమానికి స్వాగతం. గోదావరి కని నుండి పాస్టర్ సురేష్ గారు.
హలో హలో అన్న, ప్రజలాడనా? మార్కుబాబు గారు ప్రజలాడండి.
ప్రైజ్ లార్డ్ అన్న. మరి అయ్యగారు ఉన్నారు, మీ ప్రశ్న ఉంటే అడగండి అన్న.
అన్న ప్రజలాడనా?
ఆ తమ్ముడు ప్రైజ్ the lord.
నాన్న ఏం లేదన్నా, ఇంతకుముందు గోధుమలు గురుగుల గురించి చెప్పారన్నా.
అయ్యా
కలిసి ఇంతకుముందు మార్క్స్ వార్తలో ఉన్న మాటను గోధుమలు గురుగులు కలిసి పెరగాలి అనేది దేవుని యొక్క వాక్యం చెప్తుంది కదా.
గోధుమల గురువుల గురించి చెప్పారు కదా,
దాన్ని ఇప్పుడు మీరు వివరించారు, మనం దాన్ని గుర్తుపట్టలేము, పెరగనియండి అన్నారు. మరి కుదురుబాటు దేనికన్నా మరి ఇప్పుడు?
కుదురుబాటు దేనికి?
దేవుని వాక్యం మనం ప్రకటిస్తాం నాయన. వర్క్ చేసేవాడు పరిశుద్ధాత్మ దేవుడు. మనం ఎప్పుడైనా తమ్ముడు గమనించాలి. మంచి ప్రశ్న అడిగావు, ఇది కోటి వరహాల ప్రశ్న, కోటి వరహాల జవాబు.
Thanks.
దేవుని వాక్యాన్ని మనం ప్రకటించడమే మన పని. ప్రకటించిన వాక్యాన్ని పట్టుకెళ్ళి ఎవరెవరిలో ఎలా వర్క్ చేయాలో ఆ పని చేయడం పరిశుద్ధాత్మ దేవుని పని. అంతేగాని ఒక మనిషిని గురుగుగా గుర్తుపట్టి వీడిని గోధుమలాగా మార్చాలి అని ఇండివిజువల్ అటెన్షన్తో వాడు మనం తీర్పు తీర్చడం మన పని కాదు.
Okay okay okay.
మనం we simply declare the truth of God. దేవుని సత్యాన్ని డిక్లేర్ చేస్తాము. మన నోటి నుంచి వచ్చిన వాక్కును పట్టుకుని పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేస్తాడు. ఆయన సర్వజ్ఞుడు. ఎవడు గురుగో ఎవడు చీడ పురుగో ఆయనకు బాగా తెలుసు.
ఓకే,
కనుక మనం విశ్వాసముతో మనం వాక్యం చెప్పడం పరిశుద్ధాత్మ నడిపింపు కింద.
అలాగే.
కానీ ఒకరిని పట్టుకొని బాబు నువ్వు గురుగులాగా కనబడుతున్నావు, నువ్వు గోధుమలాగా మారాలి అని అంటే వాడు సంఘం నుంచి వెళ్ళిపోతాడు.
ఓకే ఓకే ఓకే. ఇండివిజువల్గా మనం ఎవరిని కూడా అటాక్ చేయరాదు.
మనము దేవుని సత్యాన్ని ప్రకటించేటప్పుడు జడ్జిమెంటల్గా, పర్సనల్గా జడ్జిమెంటల్గా ఉండొద్దు.
అలాగే. Okay okay, thanks అండి, చాలా thanks అండి.
Yeah, God bless.
Okay.
Okay అన్న.